Welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఎలా ఉన్నారు అందరూ? ఏంటబ్బా చికెన్తో ఈరోజు ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంట్లో butter chicken అడిగారు అనమాట. సరే ట్రై చేస్తే పోలే అనుకుని ట్రై చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చికెన్ అయితే నేను సాల్ట్ పెట్టి చక్కగా కడిగేసి పక్కన పెట్టేసి, ఆ తర్వాత అందులో ఇదిగో మ్యాగ్నేట్ చేయడానికి ఇవన్నీ వేసి చేశాను అనమాట. అవన్నీ మీకు తెలిసిందే కదండి, ధనియాల పొడి, కారం, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ అనమాట. లాస్ట్లో కర్డ్ కూడా వేసాను. నేనైతే చక్కగా ఇలా మట్టి పాత్రలో పాలు తోడు పెడుతున్నాను, మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది కదా. తర్వాత నిమ్మరసం వేసేసి కాస్త అలా ఇలా కలిపేసి, బటర్ చికెన్లో బటర్ లేకపోతే ఎలా అండి, అందుకని రెండు బటర్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి వేసేసి చక్కగా ఇదిగో మొత్తం అంతా కలిపేసి దీన్ని నేను ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మర్చిపోదు, వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఏంటబ్బా వేసావు చెప్పలేదు అనుకుంటున్నారా? అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ తర్వాత ఆనియన్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా కలిపేసి దీని అంతటిని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈలోగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వేసేసి కొంచెం కారం వేసి పేస్ట్ కింద చేసుకున్నాను. ఎందుకంటే ఈ పేస్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే బటర్ చికెన్కి మనం ఎక్కువ ఆయిల్ వాడాల్సిన అవసరం లేదు, అందుకని చెప్పి నేను ఓన్లీ బటర్ మాత్రమే యాడ్ చేశాను. ఎందుకంటే చికెన్ పేరు ఆల్రెడీ మీకు తెలిసిందే కదా. తర్వాత నేను చక్కగా పక్కన పెట్టుకున్నటువంటి ఆ చికెన్ తీసుకొచ్చి ఆ బటర్లో వేసేసి కాసేపు అలా మగ్గనిచ్చేసాను. ఏదైనా చికెన్తో ఎన్ని వెరైటీస్ అన్నా చేసుకోవచ్చు కదండి. అమ్మో, ఏవో చికెన్ వింగ్స్ అంటారు, లాలీపాప్స్ అంటారు, అవన్నీ మనం ఇళ్లలో చేసుకోలేం. కానీ కొంచెం మనకి మనం చేయగలము అనే ఐటమ్స్ ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అందుకని butter chicken అయితే మీరు తప్పకుండా ట్రై చేసేయండి. నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే చికెన్ ఉడకాలి కదా. ఆ వాటర్తో ఉడికిపోయినప్పటికీ కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఇంకా మంచిదన్నమాట, చికెన్ ఎక్కువసేపు ఉడుకుతుంది. తర్వాత నేను పేస్ట్ రెడీ చేశాను కదా, పేస్ట్ కూడా వేసేసి ఇదిగో చూడండి చక్కగా కలిపేసాను. కలిపేసి కాసేపు అలా మగ్గనిచ్చేసానంటే చికెన్ దగ్గరికి అయ్యే వరకు మగ్గనిచ్చి లాస్ట్లో కూడా ఒక రెండు బటర్ పీసెస్ వేసాను. మీరు కూడా మర్చిపోకండి, ఎందుకంటే వీడియో స్కిప్ అయిపోయింది అనమాట. తరువాత మనం కొత్తిమీర వేసుకుని చక్కగా అలా గార్నిష్ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టామంటే లొట్టలు వేసుకుని తింటారు. మీరు కూడా సరే ఇంట్లో వాళ్ళకన్నా ముందు నేనే తినేద్దాం అని చెప్పి చక్కగా ఒక బౌల్లో వేసుకుని తినడం స్టార్ట్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అబ్బా నేను చేసుకున్నది నాకు నచ్చడం ఫస్ట్ టైం అనమాట. మీరు కూడా ట్రై చేసేయండి, నిజంగా రెస్టారెంట్లో ఉన్నట్టే ఉంది. సరే, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ముందు అసలు కామెంట్ కూడా పెట్టట్లేదు, చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాము. మీరు కామెంట్ పెట్టారనుకోండి మాకు చాలా సాటిస్ఫాక్షన్ అనమాట. ఒక లైక్ కొట్టారంటే ఇంకా హ్యాపీ అనమాట. ఏంటి ఏమంటారు?